బిజెపి రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ రాష్ట్ర వ్యాప్తంగా సారథ్యం పేరుతో జిల్లా పర్యటనలో భాగంగా ఇరవై ఐదవ తేదీ సోమవారం అనగా రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ప్రయత్నం ద్వారా ప్రతి పోలింగ్ బూత్ నుండి కార్యకర్తలను, అభిమానుల్ని సారథ్యం కార్యక్రమంలో పాల్గొని గడియార స్తంభం సెంటర్ నుండి ప్రారంభమయ్యే ర్యాలీ విజయవంతం చేయాలని కోరారు. బిజెపి రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ రాష్ట్ర వ్యాప్తంగా సారథ్యం పేరుతో జిల్లా పర్యటనలో భాగంగా ఇరవై ఐదవ తేదీ సోమవారం అనగా రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పర్యటనకు విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ప్రయత్నం ద్వారా ప్రతి పోలింగ్ బూత్ నుండి కార్యకర్తల్ని, అభిమానుల్ని సారథ్యం కార్యక్రమాల్లో పాల్గొని గడియార స్తంభం సెంటర్ నుండి ప్రారంభమయ్యే ర్యాలీ విజయవంతం చేయాలని కోరారు. ఉదయం తొమ్మిది గంటలకు అమలాపురం పట్టణంలో గడియార స్తంభం సెంటర్కు ప్రతి ఒక్కరూ చేరుకునే ప్రయత్నం అయితే చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నూట అరవై పోలింగ్ బూత్ అధ్యక్షుడు సింగన శ్రీనివాస్, నూట అరవై ఒక పోలింగ్ బూత్ అధ్యక్షులు నండూరి కామేశ్వరరావు, నూట అరవై రెండు పోలింగ్ బూత్ అధ్యక్షుడు పాట్నేడి సత్యబాబు, నూట అరవై మూడు పోలింగ్ అధ్యక్షుడు పంపన రాంబాబు, దుగుదూరు ప్రాథమిక సహకార సంఘ అధ్యక్షులు యాళ్ల తొనిబాబు, దూనబోయిన శ్రీనివాస్, అడప శ్రీనివాస్ పాల్గొన్నారు.
అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా అమలాపురం పట్టణ కేంద్రంగా గడియార స్తంభం సెంటర్ వద్దకు ఉదయం తొమ్మిది గంటలకు చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఏదైతే జిల్లా పర్యటన చేస్తున్నారో ఆ పర్యటనను మనమంతా కూడా విజయవంతం చేయాలని వేలాదిగా తరలివచ్చి సారథ్యం పేరుతో వేలాదిగా తరలివచ్చి సారథ్యం పేరుతో ఆయన చేస్తున్నటువంటి జిల్లా పర్యటనలో భాగంగా డాక్టర్ కోనసీమ జిల్లా పర్యటనను వేలాదిగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ మనమంతా కలిసికట్టుగా తరలి వెళ్ళి మాధవ్ గారి యొక్క సారథ్యం కార్యక్రమ పర్యటనను విజయవంతం చేయాలని, అదేవిధంగా ఆ రోజు జరిగే ఉదయం తొమ్మిదిన్నరకు జరిగే ర్యాలీలో మనమంతా అధ్యక్షులు మాధవ్ గారితో కలిసి పాల్గొనాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మనమంతా జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.